నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఈవీఎం మిషన్ల మీద దేశవ్యాప్తంగా అన్ని పార్టీలకు అనేక అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. ట్యాంప్ ఎలక్షన్లో మొన్న జరిగిన దేశవ్యాప్తంగా జరిగిన కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు, దేశవ్యాప్తంగా జరిగిన పార్లమెంటు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో అవకతవకలు జరిగినాయి, ఈవీఎం మిషన్లను ట్యాంపరింగ్ చేశారు అని అనేక ఆరోపణలు అన్ని పార్టీలు చేస్తున్నాయి. ఇది నిజమా కాదనేది ఎలక్షన్ కమిషను, గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే క్లారిటీ ఇవ్వాలి. అయితే ఆసక్తికరంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆసక్తికరమైన విషయాలను మనకు తెలియజేశారు. ఇంతవరకు మనకు తెలియనటువంటి ఒక సత్యాన్ని చెప్పారు. దీని గురించి పార్లమెంట్లో కూడా మన చర్చ జరిగింది. ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ చేస్తున్నారు, ఇది మాకు ఆమోదయోగ్యం కాదు, ఈవీఎం మిషన్లు ద్వారా ఎలక్షన్లు జరగకూడదని ఆయన క్వశ్చన్ చేశారు పార్లమెంట్లో. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో అంటే వారి పార్టీ కనుక పూర్తి మెజారిటీతో అధి అధికారంలోకి వచ్చినా సరే ఈవీఎంల మీద ఆ వారికి ఉన్నటువంటి సందేహాలు, అనుమానాలు తీరవు, వాటిని రద్దు చేసి జనరల్ ఎలక్షన్లే పెడతామని ఆయన ప్రకటించారు. పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు. అంటే బ్యాలెట్ విధానాన్నే ప్రవేశపెడతామని, ఎన్నికలు నిర్వహిస్తామని ఆయన అఖిలేష్ యాదవ్ గారు ప్రకటించారు. అదేవిధంగా Congress పార్టీ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరికీ తెలియనటువంటి ఆస ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనకి తెలియజేశారు. అంటే రెండు వేల తొమ్మిదిలో ఇది ఈవీఎంల మీద ఎప్పుడు డౌట్ రేజ్ చేశారు, ఎవరు రేజ్ చేశారంటే chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu నాయుడు గారు. ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో Congress అధికారంలోకి వచ్చినప్పుడు ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ జరుగుతున్నాయని ఇచ్చారు. అప్పుడు అదే పార్టీలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారంట. అప్పుడు ఆయన ఏం చేశారంటే అప్పుడు జరిగిన ఒక సంఘటన వివరించారు. Congress అధికారంలోకి వచ్చాక ట్యాంపరింగ్ జరుగుతుందని ప్రశ్నించిందే tdp. అప్పుడు నేను ఆ పార్టీలోనే ఉన్నా. ఢిల్లీలోని ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషనల్ క్లబ్ ఆఫ్ ఇండియాలో దీనిపై సెమినార్ నిర్వహించి అవగాహన కల్పించాం. అప్పట్లో ఈవీఎంల ట్యాంపరింగ్కు సంబంధించి అరెస్టులు కూడా జరిగాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆయన చెప్పినటువంటి సంఘటన ఇంకా ఏంటంటే అసలు ఒక విషయాన్ని మనకు తెలియజేశారు. అసలు విషయం ఇదే. అంటే ఎలా జరుగుతుందంట, ఎలక్షన్ విధానం ఎలా జరుగుతుందో ఒకసారి వివరించారు చూడండి. ఎలక్షన్ కమిషను ఈవీఎం మిషన్లు ఎన్ని పంపిస్తాయంట, ప్రతి అసెంబ్లీకి ఒక డిస్ట్రిబ్యూషన్ అంటే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అంటే పంపిణీ సెంటర్ ఎక్కడి నుంచి అయితే ఒక సెంటర్లో పెట్టి అక్కడి నుంచి ప్రతి బూత్కి పంపిస్తారంట. అయితే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి, ఈ పంపిణీ సెంటర్కి పదిహేను పర్సెంట్ ఎక్కువ ఈవీఎంలను పంపిస్తాయంట. అంటే అక్కడ ఒక వెయ్యి ఈవీఎం మిషన్లు ఒక ఎమ్మెల్యే స్థానానికి అవసరమైతే పదకొండు వందల యాభై ఈవీఎం మిషన్లు పంపిస్తారు అక్కడికి. పదిహేను పర్సెంట్ ఈవీఎం మిషన్లు ఎక్స్ట్రా పంపిస్తారు అవసరం కంటే. ఎందుకు? ప్రతి బూత్లోనూ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి ఎక్స్ట్రా ఉన్నటువంటి మిషన్ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఎన్నికలు సజావుగా జరగడానికి ఉపయోగిస్తారు. అంతవరకు బాగుంది. పదిహేను పర్సెంట్ అక్కడే ఉంటాయి, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఉంటాయి పదిహేను పర్సెంట్ ఈవీఎం మిషన్లు. అయితే ఎలక్షన్ జరుగుతాయి. ఈ ఈవీఎం మిషన్లు ఎప్పుడు వస్తాయి? ప్రతి బూత్ సెంటర్కి, ప్రతి ఎలక్షన్ బూత్ సెంటర్కి ముందు రోజే పంపించేస్తారు. అది అందరికీ మనకు తెలిసిందే. ఆ బూత్ సెంటర్కి వచ్చేస్తారు. మరుసటి రోజున ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎలక్షన్ నిర్వహిస్తారు. ఏదైనా మిషన్ ప్రాబ్లం వస్తే సెంటర్ నుంచి తీసుకొస్తారు, లేదంటే కంటిన్యూ అయిపోతుంది. ఈ ఎలక్షన్ పూర్తయిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకి అన్ని పార్టీల ఏజెంట్ల సమక్షంలో సంతకాలు పెట్టించుకుని సిగ్నేచర్స్ తీసుకుని ఆ ఈవీఎం మిషన్లకి సీల్ వేసేస్తారు. సీల్ వేసేస్తే ఈవీఎం మిషన్లు ఎక్కడికి వెళ్తాయనుకుంటాం మనమంతా కూడా? స్ట్రాంగ్ రూమ్కి వెళ్తాయనుకుంటాం. ఎలక్షన్ కమిషన్ ఎక్కడైతే స్ట్రాంగ్ రూములు పెడుతుందో ఆ స్ట్రాంగ్ రూములకి ఈ ఈవీఎం ఎలక్షన్ పూర్తయిన తర్వాత ఉన్నటువంటి ఈవీఎం మిషన్లన్నీ ఆ స్ట్రాంగ్ రూమ్లో పెడతారు. ఆ స్ట్రాంగ్ రూమ్కి సీల్ వేస్తారు, లాక్ వేస్తారు. దానికి ఫుల్ సెక్యూరిటీ, పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. అందుచేత ఆ ఈవీఎం మిషన్లను ఎవరు ట్యాంపరింగ్ చేయడం కానీ, మార్చడం కానీ, మోసం చేయడం కానీ జరగదు అని మనం అందరం అనుకుంటాం. అదే మనకు నిజమని మనం అనుకుంటాం, అదే మనకు తెలుసు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన అసలైన విషయం ఇదే. ఈవీఎం మిషన్లు ఎలక్షన్ పూర్తయిన తర్వాత ఈ సీల్ వేసినటువంటి ఈవీఎం మిషన్లు ఎక్కడికి వెళ్తాయి? స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళవంట. ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఎక్కడైతే ఉందో ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గరికి వెళ్తాయంట. ఆ పంపిణీ చేసిన ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే ఆ రాత్రి అంతా ఉంటాయంట. ఆ రాత్రి సమయం అంతా బయట పోలీస్ కాపలా ఉంటుంది, పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. లోన ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినటువంటి వ్యక్తులు వాటిని సరిచేస్తారంట. లోన అధికారము బలము ఉన్నట్లయితే, అవకాశం ఉన్నట్లయితే వారిని కాకుండా వీటిని మార్చేటువంటి వ్యక్తులు ఉంటే లోన ఏమైనా జరగవచ్చు. అక్కడ మోసం చేయడానికి, అక్కడ ప్రాబ్లం జరగడానికి, చీటింగ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరుసటి రోజు ఆ రాత్రి అంతా అక్కడే ఉంటాయంట. సీలేరు దానికి స్ట్రాంగ్ రూమ్ కాదు కాబట్టి, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కాబట్టి అక్కడి నుంచి స్ట్రాంగ్ రూమ్కి మరుసటి రోజున వెళ్తాయి. అంటే ఈ గ్యాప్, ఈ రాత్రి అంతా ఏమైనా జరగవచ్చు కదా. అందుకే అందరికీ ఇన్ని అనుమానాలు ఉన్నాయన్నమాట. రాజకీయ నాయకులు ఎవరు ఈ విషయాన్ని చెప్పలేదు, చక్కగా చెప్పారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ మోసం జరగవచ్చు, ఎక్కడ అవకాశం ఉంది, ఎలా ఉందని.
చేస్తే పది మిషన్లు టెన్ పర్సెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఎవరైనా చేస్తే టెన్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అంటే ఇది ఈవీఎం మిషన్ల మీద అనేక అనుమానాలు ఉన్నటువంటి ఈ రోజు ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు మరింత బలపరుస్తున్నాయి, మరింత అనుమానాలకు తావిస్తున్నాయి. ఇది నిజమా కాదా అనేది, ఎలా జరుగుతుంది అనేది ఇంకా భగవంతుడికే తెలియాలి, ఎలక్షన్ కమిషన్కే సంపూర్ణంగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు మనకి చాలా విషయాలు చెప్తున్నారు, భవిష్యత్తులో ఇంకెన్ని విషయాలు చెప్తారో చూడాలి. మరిన్ని విశ్లేషణలతో S R nine T V Telugu మా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.